Friends, welcome to the SR SSKR BULLS. మీరు చూస్తున్నటువంటి గిత్తలు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలు అయితే మనం ఇప్పుడు చూస్తున్నామండి. బద్రీనాథ్ గిత్త, విరాట్ గిత్త అండి. ఈరోజు జరగబోయే పెద్ద చెప్పలి ఎల్లమ్మ తల్లి తిరునాళ్ళ శుభ సందర్భంగా సీనియర్స్ బండ బల ప్రదర్శన పెట్టడం జరిగిందండి. పెద్ద చెప్పలి గ్రామంలో, పెద్ద చెప్పలి గ్రామానికి అయితే రావడం జరిగిందండి. ఈ గిత్తలు విరాట్ గిత్త, బద్రీనాథ్ గిత్త. ఈ గిత్తలకు సారథ్యం వహిస్తున్నటువంటిది చీపాడయ్య, బాపనయ్య, సాయి గణేష్ శర్మ గారు.